నాయుడుపేట పట్టణం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండేటువంటి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వాహనాలు వాడేవారు ఎట్టి పరిస్థితిలో తాగి వాహనం నడపడం కానీ, లేదా మీ దగ్గర పనిచేసే వారికి వాహనం ఇచ్చేటప్పుడు అతను తాగి ఉండటం కానీ జరిగిన యెడల మేము స్పెషల్ డ్రైవ్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. దానిలో కానీ వెహికల్ పట్టుబడితే ఖచ్చితంగా తాగి బండి నడిపే వ్యక్తికి కోర్టు 10,000 రూపాయల జరిమానా మరియు వారం రోజులు జైలు శిక్ష కూడా వేస్తూ ఉన్నాయి. ఇప్పుడు అన్ని ఫైన్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి, పెరిగినాయి, చట్టాలు బలోపేతం అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరు తాగి బండి మాత్రం నడపొద్దు. దీనివల్ల యాక్సిడెంట్లు జరిగి దానికి చాలా ఛాన్స్ ఉంది. 90% తాగి ఒక వ్యక్తి కానీ బండి నడుపుతూ ఉంటే 90% యాక్సిడెంట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏ వెహికల్స్ అయితే రెండు యాక్సిడెంట్ అవుతాయో దాని మీద ఉన్నటువంటి వ్యక్తుల యొక్క కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క సెల్ఫ్ డిసిప్లిన్ పాటిస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ని నిరోధించాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.